టిటిడి గో సంరక్షణ శాలకు 12 లారీల ఎండుగడ్డిని విరాళంగా అందించారు టిటిడి పాలక మండలి సభ్యులు జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మరియు శ్రీనివాస ట్రస్ట్ ఫౌండేషన్ వారు. గతంలో ఎస్వీ గో సంరక్షణ శాలకు 6 లారీల ఎండుగడ్డిని విరాళంగా అందించినట్లు జ్యోతుల నెహ్రూ పిఏ వివరించారు. అయితే మరో 32 లారీలు పశుగ్రాసాన్ని కూడా త్వరలోనే అందించనున్నట్లుగా శ్రీనివాస ట్రస్ట్ ఫౌండేషన్ సభ్యులు తెలిపారు.
హరే కృష్ణ, ఓం నమో వెంకటేశాయ. చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మనం చూస్తున్నాము శ్రీ శ్రీనివాస సేవా ట్రస్ట్ అలానే జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ నుంచి ఇక్కడ ఎండుగడ్డినన్నది టిటిడి గో సంరక్షణ సంస్థకు విరాళం ఇవ్వడం అన్నది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది, ఈ ఎండుగడ్డి దానం ఏదైతే ఇస్తున్నారో ఇది కేవలం దానం కాదు. మనం చూసినట్టయితే సాక్షాత్తు శ్రీనివాసుడికి, వెంకటేశ్వర స్వామికి ప్రత్యక్షంగా మనం సేవ చేస్తున్నట్టు. ఏ విధంగా అంటే మనకు వెంకటాచల మహత్యం చెప్తుంది. ఎప్పుడైతే శ్రీనివాసుడు ఇక్కడికి వచ్చి తపస్సు చేస్తున్నాడో అప్పుడు బ్రహ్మదేవుడు గోవుగా వచ్చి శివుడు దూడగా రావడం జరిగింది. అప్పుడు బ్రహ్మదేవుడు స్వయంగా గోమాతగా మొట్టమొదట శ్రీనివాసుడికి సేవ చేయడం అనేది జరిగింది. ఆ రకంగా మొట్టమొదటి సేవకురాలు గోమాత అయ్యింది. ఆ రకంగా మనం ఎప్పుడైతే ఈ గోమాతకి మనం ఈ ఎండుగడ్డి దానము ఈ విధంగా చేయడం ద్వారా గోమాత నుంచి ఉత్పత్తించే ఈ నెయ్యి కావచ్చు, పాలు, పెరుగు ఇవన్నీ కూడా భగవంతుని యొక్క అభిషేకానికి, నైవేద్యాలకి, ఈ యొక్క సేవ కైంకర్యానికి ఉపయోగపడతాయి.
నమో వెంకటేశాయ. ఇదివరకు మేము జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ అలాగే శ్రీనివాస సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో మొదటి విడతగా ఇదివరకే మీరు చూశారు, 6 లారీలు ఎండుగడ్డినైతే గోశాలకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండో విడతలో ఈరోజు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ అలాగే శ్రీ శ్రీనివాస సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో 12 లారీలు ఎండుగడ్డినైతే ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఈ 12 లారీల్లో 2 లారీలు ఎస్వి జూ పార్క్ ఇవ్వడం జరుగుతుంది, 10 లారీలు గోశాలకు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎండుగడ్డి మా నియోజకవర్గం జగ్గంపేట నుంచి జ్యోతుల నెహ్రూ గారు మొత్తం రైతులు అందరూ కూడా వారు పొలంలో కోసిన గడ్డిని వాళ్ళే కాపలా కాసి ఇక్కడికి చేర్చడానికి చాలా శ్రమ పడ్డారు. మనకి గడ్డి అయితే ఉచితంగానే రైతులందరూ ఉచితంగానే ఇచ్చారు. మనకు అయిన ఇక్కడ అయిన ఖర్చు ఏంటంటే లారీ ఉండలు చుట్టడానికి అయిన ఖర్చు ఒకటి, అలాగే ట్రాన్స్పోర్ట్కి అయిన ఖర్చు ఒకటి, మిగతాదాన్ని కూడా రైతులు ఫ్రీగా కట్టించారు. లారీ ఓనర్స్ ఆయిల్ మాత్రమే కొట్టించుకుని వారు రవాణా చేశారు. అలాగే ఈ నేషనల్ హైవే వారు టోల్ గేట్లు కూడా వాళ్ళందరూ చాలా చాలా బాగా చేశారు. ఎవరు కూడా రూపాయి కట్టించుకోకుండా వాళ్ళు పంపించడం జరిగింది.